నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాలను చాలా క్లుప్తంగా ఎవిడెన్స్తో, డేటాతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈరోజు పచ్చ మీడియాలో ఒకటే రోదన. జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఇది జగన్కు గిన్నీస్ రికార్డ్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ పచ్చ మీడియాకి వాళ్ళు ఒకటంటారు, పది అనిపించుకుంటారు, అది వాళ్ళకి తుత్తర. జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటలు కాకపోతే నలభై గంటలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు. ఆయనేమైనా సొంత పర్సనల్ విషయాలు ఏం మాట్లాడడం లేదు కదా. ప్రజా సమస్యలు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన గురించి, జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రజలకు వివరిస్తున్నాడు. రెండు గంటలు కాకపోతే నలభై గంటలు పెడతాడు. చూసేది ప్రజలు కదా. ప్రజలు ఏమన్నా సరే టికెట్లు కొని చూస్తున్నారా? లేదు కదా. రెండు గంటలు కాకపోతే నలభై గంటలు పెట్టుకుంటాడు ప్రెస్ మీటు. దానికే టికెట్లు పెట్టి జనం నుండి వందలు వేలు వసూలు చేయలేదు కదా. రాష్ట్రానికి అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమస్యను ప్రస్తావించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాష్ట్రానికి ఎంతో అవసరమైనది, చాలా ఇంపార్టెంట్. అనేక అంశాల గురించి ఆయన మాట్లాడాడు. రైతులు, విద్యార్థులు, విశాఖపట్నం స్టీల్ ప్లాంటు, అదేవిధంగా కల్తీ లడ్డు, అనేక అంశాలు, ఒకటా రెండా స్కూల్స్ గురించి, నాడు నేడు గురించి, అదేవిధంగా వ్యాధులు వచ్చి చిన్నపిల్లలు చనిపోతున్న దాని గురించి, అదేవిధంగా గంజాయి మాఫియా, రెడ్ బుక్ రాజ్యాంగం, అన్నిటి గురించి చాలా క్లుప్తంగా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. పనికి మాలిన సినిమాలు మూడు గంటల పాటు వందలు వేళ్ళు లక్షలు పెట్టి టికెట్లు కొని చూసి సమయాన్ని వృధా చేసుకునే కన్నా రాష్ట్రానికి పనికి వచ్చే ప్రెస్ మీట్ ఉచితంగా చూడడం ఎంతో మేలు కదా అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గంటల తరబడి ప్రెస్ మీట్ పెట్టి సెల్ ఫోన్, కంప్యూటర్లు నేనే కనిపెట్టాను, చార్మినార్ అదేవిధంగా తాజ్మహల్ వాటిని కూడా నేనే కట్టాను, నేషనల్ హైవేల్ని నేనే సృష్టించాను, ప్రపంచానికి సృష్టికర్త నేనే, అన్నీ నేనే కట్టా, అన్నిటికీ నేనే ఆద్యుడు అనేసి పిచ్చి పిచ్చి మాటలో చెప్పలేదు కదా ఆయన. ఆయన ఎక్కడికైనా సొంత డబ్బాలు కొట్టుకోలేదు కదా. ప్రజా సమస్యల మీదే కదా ఆయన మాట్లాడింది, తప్పేముంది? ఇక అసలు విషయ అసలు విషయానికి వస్తే పచ్చ మీడియాలో జగన్కు గిన్నీస్ రికార్డ్ రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు ప్రెస్ మీట్, జగన్కు గిన్నీస్ రికార్డ్ అని చెప్పేసి రాశారు. గిన్నీస్ రికార్డులో చేర్చాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ని కాదు, చంద్రబాబు నాయుడు గారి మీద దశాబ్దాల తరబడి ఉన్నటువంటి అవినీతి కేసులకు సంబంధించి ఉన్నటువంటి డజన్ల కొద్దీ స్టేలను, స్టేలు ఉన్నాయి కదా, అవి చంద్రబాబు నాయుడు గారిని గిన్నీస్ బుక్ రికార్డులో కూడా ఎక్కించారు.
నేను చెప్పేది కాదు, ఏకంగా బీజేపీ నాయకుడు జీవీఎల్ నరసింహారావు గారు గతంలో చెప్పాడని, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక మహిళ కేసు పెడితే ఆ కేసు పదిహేను సంవత్సరాల నుంచి స్టేలో ఉందంట. పదిహేను సంవత్సరాల నుంచి. ఫస్ట్ ఆ సంగతి ఏదో చూడాలి. కెలికి వాసన చూడడం ఈ పచ్చ మీడియాకి బాగా అలవాటైపోయింది. కాబట్టి ఒకసారి ఆ కేసులో వ్యవహారం ఏందో జీవీఎల్ నరసింహ గారు జీవీఎల్ నరసింహారావు గారు మాట్లాడిన మాటలు కూడా ఒకసారి మీరందరూ కూడా వినండి. ఆ దాన్ని చంద్రబాబు నాయుడు గారిని ఆ స్టేలకు సంబంధించి గిన్నీస్ గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కించాలి. ఒకసారి వినండి మీరందరూ కూడా.
చంద్రబాబు నాయుడు గారిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలని ఆవిడేదో రెండు వేల ఐదులో పిటిషన్ వేసింది. అది పద్నాలుగేళ్ల పాటు మరి అది పూర్తి స్టేలో ఉన్నది. అది ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎంటర్ చేయాల్సిన విషయం. అన్ని సంవత్సరాలు మరి మరి ఏ రకంగా స్టే ఇచ్చారు అన్నది అది చాలా ప్రధానమైన అంశం. చంద్రబాబు నాయుడు గారిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలని ఆవిడేదో రెండు వేల ఐదులో పిటిషన్ వేసింది. అది పద్నాలుగేళ్ల పాటు మరి అది పూర్తి స్టేలో ఉన్నది. అది ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎంటర్ చేయాల్సిన విషయం. అన్ని సంవత్సరాలు మరి మరి ఏ రకంగా స్టే ఇచ్చారు అన్నది అది చాలా ప్రధానమైన అంశం.
అదే చంద్రబాబు నాయుడు గారి కేసుల మీద స్టేలు ఆయన్ని గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కించాలి. పచ్చ మీడియా ఫస్ట్ తెలుసుకోండి.